2025 సంవత్సరంలో వచ్చే సరస్వతి నది పుష్కరాలని ఎక్కడ చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సరస్వతి నది పుష్కరాలు మే 15వ తారీఖున ప్రారంభమై మే 26వ తారీఖున ముగుస్తున్నాయి. సరస్వతి నది పుష్కరాలు జరుపుకోవాల్సిన ప్రాథమిక ప్రదేశం బద్రీనాథ్కి సమీపంలో ఉన్న మనా విలేజ్. నెక్స్ట్ ఉత్తరప్రదేశ్లో ఉన్న ప్రయాగ్రాజ్లో ఉన్న త్రివేణి సంగమం. నెక్స్ట్ మహారాష్ట్ర తెలంగాణ బోర్డర్లో ఉన్న కాళేశ్వరంలోని త్రివేణి సంగమం. రాజస్థాన్లో ఉన్న పుష్కర్, ఇక్కడ బ్రహ్మదేవాలయం కూడా ఉంది. నెక్స్ట్ గుజరాత్లో సోమనాథ్లో ఉన్న త్రివేణి సంగమం. ఎవరైనా గుజరాత్ వెళ్ళాలి అనుకుంటే సరస్వతి నది పుష్కర స్నానంతో పాటు రెండు జ్యోతిర్లింగాలని దర్శనం చేసుకోవచ్చు. సోమనాథ్లో ఉన్న మొదటి జ్యోతిర్లింగం సోమనాథ్ జ్యోతిర్లింగం. అలాగే సోమనాథ్ నుండి 250 కిలోమీటర్ల దూరంలో ఉన్న ద్వారకాలో ఉన్న నాగేశ్వర్ జ్యోతిర్లింగం. మరి ఈ పుష్కరాల గురించి మీకు ఇంకా టోటల్ డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే
నా ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్ట్లో సరస్వతి నది పుష్కరాలు ఉంటాయి, అది క్లిక్ చేసి చూడండి.